Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులకు నమస్కారం. 2023 సంవత్సరంలో karkataka rasi వాళ్ళ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, విశేషమైన రాజయోగం కలగటానికి 2023 సంవత్సరం మొత్తం యోగించటానికి karkataka rasi వాళ్ళు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరంలో karkataka rasi వాళ్ళ ఉద్యోగ వ్యవహారాలు, ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే మీరు చేయాల్సిన పనులన్నీ కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేయండి, ఏకాగ్రతతో ముందడుగు వేయండి. అప్పుడు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే తోటి ఉద్యోగులతో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నం చేయండి. లేకపోతే మీరు పనిచేసే చోట మీ కొలీగ్స్తో లేనిపోని చికాకులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మీ కొలీగు ఎలాంటి వాడైనా సరే, చెడ్డవాడైనా సరే, పాలిటిక్స్ ప్లే చేసేవాడైనా సరే, ఒక చిరునవ్వుతో వాడితో మాట్లాడే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. కొలీగ్స్తో గొడవ పెట్టుకుంటే మాత్రం ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అలాగే అధికారుల వల్ల కూడా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. బాస్ ఏదైనా పని చెప్పాడనుకోండి, స్మూత్గా చేస్తానని చెప్పి బయటికి రండి. అంతేగాని వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది, ఇబ్బంది, ఇలా ఆర్గ్యుమెంట్ చేస్తే బాస్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు ఎక్కువగా ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. అధికారులతో జాగ్రత్తగా మాట్లాడుతూ, చిరునవ్వుతో మాట్లాడుతూ, మౌనంగా ఉండి చెప్పిన పని చేస్తూ ఉంటే మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే సంవత్సరం మొత్తం మీద నష్టం అయితే రాదు. లాభ నష్టాలు బేరీజు వేసుకుంటే ఉద్యోగపరంగా నష్టం అయితే కనిపించట్లేదు, లాభమే ఉంది. కాకపోతే ఈ అన్నెసెసరీ చికాకులు ఏవైతే ఉన్నాయో కొలీగ్స్తో కానీ లేకపోతే బాస్తో కానీ, ఈ అన్నెసెసరీ చికాకులు రాకుండా ఉండటానికి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. అందరితో మంచిగా ఉండండి, అప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొత్తం మీద మాత్రం లాభమే కనిపిస్తుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ సంవత్సరం చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి karkataka rasi వాళ్ళు ఎవరైనా సరే బిజినెస్ చేసేవాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటే ఆ అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. మీ కింద పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, గుమాస్తాలు ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళతో కూడా ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు పాటించాలి. కాబట్టి ఉద్యోగపరంగా వ్యాపారపరంగా 2023 karkataka rasi వాళ్ళకి బాగుంది. కానీ వ్యాపారం చేసేటప్పుడు పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండాలి, వ్యాపారం చేసేటప్పుడు కింద వర్కర్స్తో జాగ్రత్తగా ఉండాలి, ఉద్యోగం చేసేటప్పుడు కొలీగ్స్తో జాగ్రత్తగా ఉండాలి, బాస్తో జాగ్రత్తగా ఉండాలి. గొడవలకు వెళ్లకుండా ఉంటే మాత్రం మొత్తం మీద ఉద్యోగ వ్యాపార రంగాల్లో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ వ్యవహారాలకు వస్తే karkataka rasi వాళ్ళు కుటుంబ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అంటే జాగ్రత్తగా మాట్లాడాలి. గురువు రాహువు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పెద్దగా ఇబ్బందులే ఉండవు. దేవగురువు బృహస్పతి బలం ఉంది, రాహువు బలం ఉంది కాబట్టి కుటుంబ పరంగా ఏమి పెద్ద ఇబ్బందులు ఏమీ కనిపించవు. అయితే అష్టమ శని నడుస్తుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అష్టమ శని ఉన్నప్పుడు ఏంటంటే కుటుంబ సభ్యులతో చిన్న విషయాలకే గొడవలైపోయే సూచనలు ఉంటాయి. కానీ గురు రాహువుల బలం అనేది మిమ్మల్ని కాపాడుతుంది. గొడవ వచ్చినా సమస్య పోతుంది. అయితే అసలు ఆ గొడవ అనేది రాకుండా కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా ముందుకెళ్తుంది. అలాగే ఈ సంవత్సరంలో మీ కుటుంబ ఆచారాలకు సంబంధించిన ఉత్సవాల్లో పాల్గొంటారు. అంటే మీ ఫ్యామిలీ రిలేటెడ్ ఏదైనా పూజలున్నా, ఏవైనా వ్రతాలున్నా, ఫ్యామిలీ రిలేటెడ్ ఏవైనా ఫంక్షన్స్ ఉన్నా వాటన్నిటిలో చురుకుగా పాల్గొంటారని చెప్పుకోవాలి. బంధుమిత్రుల రాకపోకలు కూడా ఈ సంవత్సరం చాలా అధిక స్థాయిలో ఉంటాయి. బంధువులు మిత్రులు ఎక్కువగా వచ్చిపోతూ ఉంటారు. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో మీరు చురుకుగా పాల్గొంటారు. అందరితో కలిసి విహారయాత్రలు ఎక్కువగా చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనాలు ఫ్యామిలీ మెంబర్సు, రిలేటివ్స్ అందరితో కలిసి బాగా చేస్తారని చెప్పుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఆదాయం అనేది క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కసారిగా పెరగదు, కానీ 2023లో క్రమంగా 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 ఫైనాన్షియల్గా గ్రోతే కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మనీ ఎర్న్ చేయడానికి ఒక్కొక్కసారి చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి. మీ తెలివితేటలతో, మీ వాక్చాతుర్యంతో ఆ అడ్డంకులు అధిగమించి ఫైనాన్షియల్గా కూడా మంచి గ్రోత్ పొందుతారని చెప్పుకోవాలి. అయితే ఈ సంవత్సరం అప్పులు చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు అప్పుల జోలికి వెళ్ళకండి. పాత అప్పులు తీర్చే ప్రయత్నం చేయండి. పాత అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి, అవన్నీ తీర్చేస్తారు. కొత్తగా మాత్రం అప్పులు చేయకండి. అలాగే కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటూ ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకండి. karkataka rasi వాళ్ళు ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తామంటే వాళ్ళని నమ్మి డబ్బులు ఇవ్వటం, లేదా ఎవరైనా సాఫ్ట్వేర్ కంపెనీలో మంచి జాబ్ ఇప్పిస్తామంటే వాళ్ళని నమ్మి వేలకు వేలు డబ్బులు ఇవ్వటం, ఇలాంటివి మాత్రం చెయ్యకండి. జాబ్ ఇప్పిస్తామని వేరే వాళ్ళు చెప్పి మిమ్మల్ని నమ్మించి డబ్బులు తీసుకొని మోసం చేసే అవకాశం karkataka rasi వాళ్ళకి ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని నమ్మి అలా డబ్బులు ఇవ్వకండి. జాబ్ ఇప్పిస్తామంటే ముందు ఇప్పించమని చెప్పండి, జాబ్ వచ్చిన తర్వాతే మీరు డబ్బులు ఇవ్వండి. ఈ విషయంలో గట్టిగా నిలబడండి. అలాగే నూతన వ్యాపార ప్రయత్నాల్లో కూడా తొందరపాటు లేకుండా చూసుకోండి. అంటే వెంటనే ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఆవేశంగా బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. అన్ని రకాలుగా ఆలోచించి ఫైనల్గా నిర్ణయం తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయటం మంచిది. అలాగే బిజినెస్ వ్యవహారాల్లో కూడా ఇతరులు ఎవరిని పూర్తిగా నమ్మకండి. బిజినెస్ పరంగా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఈ సంవత్సరం ఆ బిజినెస్ పరంగా వాళ్ళ ఇన్పుట్స్ తీసుకుంటే మాత్రం ఇబ్బందులు వస్తాయి. ఎవరిని తొందరగా నమ్మద్దు. సొంతంగా ఆలోచించి బిజినెస్ పెట్టేటప్పుడు కూడా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఆరోగ్యపరమైన వ్యవహారాలకు వస్తే ఆరోగ్యపరంగా karkataka rasi వాళ్ళకి 2023లో ఆరోగ్య వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది.
సహజంగా అన్ని రోజులు ఆరోగ్యకరంగానే ఉంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. అయితే చిన్న చిన్న విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. క్రితం సంవత్సరంతో పోలిస్తే ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం చాలా వరకు పోగొట్టుకుంటారు. మంచి వైద్యం అందుతుంది. వైద్యం అనేది కరెక్ట్గా అందటం వల్ల దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కరించబడతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశికి చెందినటువంటి స్త్రీల విషయానికి వస్తే స్త్రీలకు మాత్రం అన్ని కోణాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. ఫ్యామిలీ లైఫ్ పరంగా karkataka rasi స్త్రీలకు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది. అలాగే జాబ్ ఓరియంటెడ్లో కెరీర్ పరంగా karkataka rasi స్త్రీలకు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ ఆస్పెక్ట్లో karkataka rasi ఆడవాళ్ళు ఎవరైనా బిజినెస్లు చేస్తే ఆ బిజినెస్ కూడా బ్రహ్మాండమైన స్థాయిలో ముందుకెళ్తుందని చెప్పుకోవచ్చు. అంటే అన్ని యాంగిల్స్లో కర్కాటక రాశిలో జన్మించిన ఆడవాళ్ళకి ఫైనాన్షియల్ ఆస్పెక్ట్ కానీ, బిజినెస్ ఆస్పెక్ట్ కానీ, జాబ్ ఆస్పెక్ట్ కానీ, మ్యారిటల్ ఆస్పెక్ట్ కానీ, ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్ కానీ అన్నీ కూడా karkataka rasi స్త్రీలకు చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. కావలసిన అన్ని వనరులు కూడా సమకూర్చుకోగలుగుతారు. అలాగే కర్కాటక రాశిలో జన్మించిన స్త్రీలు జాబ్ చేసే చోట కొన్ని అవరోధాలు ఎదురైనా కూడా వాళ్ళ చాకచక్యంతో అవరోధాలన్నీ పోగొట్టుకొని వాళ్ళ విధి నిర్వహణలో బ్రహ్మాండంగా ముందుకు సాగుతారని చెప్పుకోవాలి. కాబట్టి karkataka rasi స్త్రీలకి 2023 సంవత్సరం చాలా చక్కటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇక గర్భిణీ స్త్రీల విషయానికి వస్తే karkataka rasi గర్భిణీ స్త్రీలకి ఈ సంవత్సరం అంతా అనుకూలమే. ప్రశాంతంగా జీవితం ఉంటుంది. గర్భిణీ స్త్రీలకి సుఖప్రసవం, నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పుకోవాలి. అయితే షేర్ మార్కెట్ విషయానికి వస్తే షేర్ మార్కెట్ చేసే వాళ్ళకి గురుబలం చాలా బాగుంది కాబట్టి బ్రహ్మాండంగా లాభాలు పొందుతారని చెప్పుకోవాలి. ఎవరైనా ఆన్లైన్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, స్పెక్యులేషన్ చేసేవాళ్ళు, సరుకు కొని నిల్వంచి రేట్ వచ్చాక అమ్మటం, ఇలాంటి స్పెక్యులేషన్ చేసేవాళ్ళు, బెట్టింగులు చేసేవాళ్ళు, గ్యాంబ్లింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా గురుబలం బాగుండటం వల్ల బాగా లాభాలు వచ్చే అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే శుభ కార్యక్రమాలు చేయాలనుకుంటే కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఇంట్లో ఒక శుభ కార్యక్రమం చేయాలంటే పెద్దగా కష్టపడకుండానే తేలికపాటి ప్రయత్నాలతోనే ఆ శుభ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకు మాత్రం ఆగస్టు వరకు పరిస్థితులు కొంచెం వ్యతిరేకంగానే ఉన్నాయి. ఆగస్టు వరకు వేచి చూసి ఉండే ధోరణిని అలవాటు చేసుకోవాలి. ఆగస్టు వరకు ఓపిక పడితే ఆగస్టు తర్వాత మాత్రం కోర్టు వ్యవహారాల్లో ఉపశమనం వస్తుంది. ఒక జడ్జిమెంట్ అనేది వచ్చి అది మీకు ఫేవర్గా వచ్చే అవకాశాలు ఆగస్టు తర్వాత ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరాంతం కాలం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలనుకుంటే karkataka rasi వాళ్ళకి, లేదా ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటే ఇంటి యోగం, గృహయోగం అనేది ఈ సంవత్సరం చివరిలో ఉంది.
అంటే మొదటి 6 నెలలు విడిచిపెడితే తర్వాత 6 నెలల్లో, అందులోని చివరి 4 నెలల్లో గృహయోగం అనేది karkataka rasi వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ల్యాండ్లు కొనుక్కోవాలన్నా చివరి 4 నెలల్లో కొనుక్కోండి. సంవత్సరాంతంలో గృహయోగాన్ని సిద్ధింపజేసుకుని ఆనందాన్ని ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవాలి. విద్యార్థులకు గురుబలం చాలా బాగుంది కాబట్టి విద్యాపరంగా మంచి సక్సెస్ సాధిస్తారు. పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణిస్తారు. కావలసిన చోటుకి వెళ్ళి కావలసిన చోట సీట్ వచ్చి బ్రహ్మాండంగా చదువుకుంటారని చెప్పుకోవచ్చు. మంచి మంచి ఫలితాలు karkataka rasi విద్యార్థులకు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. అలాగే రైతులకు మాత్రం పంట చేతికొచ్చే వరకు కొంచెం నిరుత్సాహకరంగా ఉంటుంది. పంట చేతికొచ్చాక ఉత్సాహంగా ఉంటుంది. పంట దిగుబడి కాలం మాత్రం అనుకూలంగా ఉంది. దిగుబడికి సంబంధించి మాత్రం అనుకూలమైన ఫలితాలే రైతులు పొందుతారు. మొత్తం మీద పరిశీలించి చూస్తే karkataka rasi వాళ్ళు 2023 సంవత్సరంలో అన్ని రకాలుగా శుభ ఫలితాలు పొందుతారు. కానీ ఇతరులతో జాగ్రత్తగా ఉండాలి, గొడవల జోలికి వెళ్లకుండా ఉండాలి. ఈ ఒక్క సూచన పాటిస్తే karkataka rasi వాళ్ళకి 2023లో తిరుగులేని విధంగా విశేషమైన ప్రయోజనాలు పొందడానికి ఆస్కారం ఎంతగానో ఉంది. అలాగే karkataka rasi వాళ్ళు కొన్ని పరిహారాలు పాటిస్తే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఆ పరిహారాల్లో ముఖ్యమైనది ఏంటంటే శని, కుజుడు, గురువు ఈ 3 గ్రహాలకు కూడా శాంతి చేయించుకోవాలి. అంటే కుజగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని 1.25 కేజీ కందులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇవ్వాలి. అలాగే శనిగ్రహ జపం చేయించుకొని 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. గురుగ్రహ జపం చేయించుకొని 1.25 కేజీ శనగలు ఆకుపచ్చ రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇలా ఈ 3 గ్రహాలకి జపాలు చేయించుకొని శాంతి చేయించుకుంటే మాత్రం తిరుగులేని విధంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం నిద్రలేచి స్నానం చేశాక శ్రీరామ శరణం మమ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. అది కూడా ఆంజనేయ స్వామి ఆలయానికి వీలైనప్పుడు ఉదయం పూట వెళ్ళి ఆంజనేయ స్వామి ఆలయంలో కూర్చొని శ్రీరామ శరణం మమ అని జపించుకొని 11 ప్రదక్షిణాలు చేసి వస్తే ఎలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా సరే అవన్నీ మబ్బులు వీడిపోయినట్లు వీడిపోతాయి, పెద్ద సమస్యలు అనేవి రావు. కాబట్టి karkataka rasi వాళ్ళు ఈ సంవత్సరం ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఆంజనేయ స్వామి టెంపుల్కి ఉదయం పూట వెళ్ళి శ్రీరామ శరణం మమ అని జపించుకోవటం, ఆంజనేయ ఆలయంలో ప్రదక్షిణలు చేయటం చేయండి. అలాగే పేదవాళ్ళకి ఈ సంవత్సరం వీలైనప్పుడల్లా వస్త్రదానం చేసిన, పాదరక్షలు అంటే చెప్పులు దానం ఇచ్చిన మీకున్నటువంటి దోషాలన్నీ తొలగింపజేసుకుని 2023 సంవత్సరం మొత్తం విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా ఫలితాలను చూసుకునేటప్పుడు గ్రహచారానికి గోచారానికి రెండిటికీ విశేషమైన ప్రాధాన్యత ఉంది. గోచారము అంటే మన జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఫలితాలు తెలుసుకుంటే దాన్ని గోచారం అంటారు. ఇప్పుడు చెప్పినటువంటి సంవత్సర ఫలితాలను గోచార ఫలితాలు అంటారు.
అయితే మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు. ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి, ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ బట్టి కూడా ఫలితం అనేది ఉంటుంది. 50% గోచార ఫలితాలను బట్టి తెలుసుకోవాలి. 50% వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల దశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. దాన్ని గ్రహచారం అంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వాళ్ళకైనా 50% వరకు మాత్రమే పనిచేస్తాయి. 100% జాతక ఫలితం తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల స్థానాలను బట్టి, ఆ గ్రహాల మహాదశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. 2023 సంవత్సరం ద్వాదశ రాసుల వాళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, అఖండ ధనలాభం కలగాలని కోరుకుంటూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.